అమ్మా ఎలా వచ్చి చాలా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా ఇంకా మంచి వృద్ధిలోకి రావాలి.
అయ్యో, మీ ఆరోగ్యం
మీలో మంచి మంచి పనులు మీ ద్వారా మన ఆశయాలన్నీ నెరవేరేట్టుగా జరగాలి. అది నా కోరిక.
అలాగే సంతోషం.
మీరు మీ పట్టుదలను.
అందరికీ నమస్కారం.
అమ్మా ఎలా వచ్చి
గత గత నెల జూన్ ముప్పయో తారీఖున గోవధ నిషేధం, గో సంరక్షణ జరగాలని, హిందూ దేవాలయాలు ధర్మ పరిరక్షణ జరిగి అన్యాక్రాంతమైనటువంటి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వృద్ధిలోకి రావాలి.
దేవాలయ ధర్మ సంస్థల భూములు, ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటిని మళ్ళీ రికవరీ చేయాలనేటటువంటి ఒక ప్రధానమైన అంశంతో మనం గత ఫిబ్రవరి నుంచి ప్రభుత్వానికి నేను వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
మీలో మంచి మంచి పనులు మీ ద్వారా మన ఆశయాలన్నీ నెరవేరేట్టుగా జరగాలి. అది నా కోరిక. మీరు మీ పట్టుదలను.
వారితో పాటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, వాళ్ళ కార్యవర్గ మంత్రివర్గానికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ విషయం పైన జూన్ ముప్పై నుంచి మొన్న పదో తారీఖు వరకు రిలే నిరాహార దీక్ష చేసి ఈ కార్యక్రమాలకి ఇది వీటికి నిరాహార దీక్షకి మా మీ ఆశయాలకు తర్వాత మా పార్టీకి అనుగుణంగానే ఉంది. మా పార్టీ ఎజెండా ఇది గోవుల్ని రక్షించడం, దేవాలయాల పరిరక్షణ, దేవా దేవాదాయపు ఆస్తులు పరిరక్షించడం అన్నది మా యొక్క ఎజెండా. ఇది బీజేపీ మేము ప్రకటించాం కాబట్టి, ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి తప్పకుండా మీ యొక్క ఆశయాల్ని మేము నెరవేరుస్తూ మా మీది మేము ఏదైతే పార్టీ సిద్ధాంతాల ప్రకారం ఉన్నామో దాని ప్రకారం మీ ప్రకటించినటువంటి అన్ని ఆశయాల్ని మేము నెరవేరుస్తాము అని చెప్పి బీజేపీ శాసనమండలి సభ్యుడిగా ఉన్నటువంటి స్థానికులైన గౌరవనీయులు శ్రీ సోము వీర్రాజు గారు నిన్న రాత్రి వచ్చి ప్రజా ప్రజలందరి సమక్షంలో పత్రికాముఖంగా మీ మీడియా సమావేశంలో తెలియజేస్తూ హామీ ఇస్తూ ఇంతటితోటి మీరు ఈ దీక్షను విరమించవలసిందిగా కోరుతున్నామని చెప్పి వారు మా చేత దీక్ష విరమణ చేయించారు. దీనికి ఈ విధంగా మాకు పూర్తి భరోసా శాసనమండలి సభ్యులైనటువంటి శ్రీ సోము వీర్రాజు గారు మాకు అందివ్వడం వల్ల మేము చేసినటువంటి ఈ దీక్ష మాకు సఫలీకృతమైందనేటటువంటి ఒక ఆనందాన్ని మేము పొందగలిగాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ పదకొండు రోజులు అందరూ కూడా తీవ్రమైన మనోవేదంతో బాధపడ్డారు, ఏమవుతుంది ఏమవుతుంది, లేకపోతే నిరవధిక నిరాహార దీక్ష వెళ్తుందా అని. అంచేత ఈ విషయంలో మా అందరికీ సహకరించినటువంటి మొత్తం నాతో పాటు కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇక్కడ ఈ శిబిరాన్ని సందర్శించిన స్థానిక ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి మరియు వారు కూడా వచ్చిన సిబ్బందికి, రెండు ఈ స్థాని స్థానిక ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీ సోము వీర్రాజు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాకు సందర్శించిన మాజీ పార్లమెంటు సభ్యులైనటువంటి అరుణ్ కుమార్ గారికి, శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారికి, అశోక్ కుమార్ జైన్ గారికి, తదితర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు అన్యాపదేశంగా మాకు భరోసా ఇచ్చి మమ్మల్ని ధైర్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక చాలు మీరు విరమించండి అని వీరందరూ మద్దు ప్రముఖులైన మద్దూరు శివసుబ్బారావు గారు స్థానికంగా ఉన్నటువంటి సీనియర్ అడ్వకేట్ వారు కూడా నిన్న వచ్చి ఏమైనా సరే మీరు ఇంక విరమించండి, ఆరోగ్యం బాగోలేదు, పెద్దవారు చేయకూడదని చెప్పి ఏ మీద మేము చూసుకుంటాం లీగల్గా అని చెప్పి శ్రీ శివసుబ్బారావు గారు కూడా ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది. అంచేత ఇందరి హామీలతోటి మేము ఈ దీక్షను విరమించడం జరిగింది. ముఖ్యంగా శాసనమండలి సభ్యులైనటువంటి బీజేపీ పార్టీ శాసనమండలి సభ్యులు శ్రీ సోము వీర్రాజు గారు వచ్చి అందరికీ సంతోషదాయకంగా అందరినీ ఉత్తేజపరుస్తూ ఆశయాలు మేము ఏ ఆశయాలు అయితే కోరామో ఆ ఆశయాలు అన్నిటినీ కూడా ఇది పార్టీ ఎజెండా అని మరొక్కసారి నొక్కి నొక్కి చెప్పి ఇక్కడి నుంచి మాది పూర్తి బాధ్యత, మేము చేయవలసింది మీరు చేశారు, అంచేత మా మేము నడుపుతాం మిగిలిన కార్యక్రమం అంతా అని చెప్పి చెప్పడం జరిగింది. అంచేత వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మాతృరూపిణి సంస్థ అధ్యక్షులైనటువంటి గురూజీ శ్రీ అజ్జరపు హరిబాబు గారు తలపెట్టినటువంటి గో గోవధ, గో సంరక్షణ, అలాగే దేవాలయ దేవాలయాల మీద దౌర్జన్యాలు అరికట్టమని ఆయన సుమారు పది రోజులు పాటు రిలే ఫాస్టింగ్ నిరవ నిరాహార దీక్ష చేస్తున్న టైంలో పదకొండవ రోజు కూడా అమర నిరాహార దీక్ష కూర్చునే సమయంలో మరి నగర ప్రముఖులు అందరూ వచ్చి సందర్శించి ఇవాళ ఈరోజు నిన్నటి నిన్నటి మరి పదకొండవ రోజు అయినటువంటి గురు పౌర్ణమి రోజు నాడు మరి సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ గారు వచ్చి ఆయన మీ మా మా సబ్జెక్టు మీరు తీసుకొని ఈ కార్యక్రమం నడిపించినందుకు మీకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మీ కోరికను మీ హామీలను నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హామీ ఇవ్వడంతో దీక్ష విరమణ జరగడం జరిగింది. అలాగే మాకు ఇక్కడ సందర్శించిన వారిలో టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, జక్కంపూడి విజయలక్ష్మి గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, మరి అశోక్ కుమార్ జైన్, అలా తదితరులు అందరూ కూడా మరి శిబిరాన్ని సందర్శించి భరోసా ఇవ్వడంతో మద్దూరు శివ సుబ్బారావు గారు, అలాగే వీరందరూ కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. దీనికి సంబంధించిన ప్రధానంగా హిందూ చైతన్య వేదిక, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, అలాగే బ్రాహ్మణ సంఘాలు, ఇతర సంఘాలు అన్నీ కూడా పూర్తి వారి మద్దతు తెలియజేయడంతో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
దుర్గా వాహిన.